Back to news. ఇక నిరుద్యోగుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు R. Krishnaiah demand చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద నిరుద్యోగులు చేపట్టిన ధర్నాలో R. Krishnaiah పాల్గొన్నారు. ఇక ఎస్జీటీ ఉద్యోగాలు ఏ విధంగా భర్తీ చేస్తున్నారో అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలు కూడా బీడీ నిరుద్యోగులతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలంటూ డిమాండ్ చేశారు. నిరుద్యోగ అభ్యర్థుల విషయంపై ఇక సీఎం, విద్యాశాఖ కమిషనర్ల దృష్టికి తీసుకువెళ్తామన్నారు. బీఈడీ అభ్యర్థులకు ఉద్యోగాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. ఇక బీఈడీ అభ్యర్థులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
పోస్టులను 100% బీఈడి వాళ్ళతోటే భర్తీ చేయాలి. ఎస్జిటి పోస్టులను ఎట్లయితే, లేదంటే ఎస్జిటి పోస్టులకు ఉన్నటువంటి కండిషన్ ఏదైతుందో ఓన్లీ బీఈడి వాళ్ళని, బీఈడి వాళ్ళ హయ్యర్ క్వాలిఫికేషన్ ఎలిజిబుల్ కాదని దాన్ని ఎత్తేయాలి. అసలు ప్రభుత్వం సుప్రీంకోర్టు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక విద్యా విధానం పట్ల స్పష్టమైనటువంటి శాస్త్రీయమైనటువంటి విధానాన్ని అవలంబించింది. ఫస్ట్ ఎస్జిటి పోస్టులకు ఆ సుప్రీంకోర్టు తీర్పు అనే నెపంతో ఓ సాకు పెట్టుకొని ఓన్లీ డిఈడి వాళ్ళు, ఇంటర్ డిఈడి డిగ్రీలు హయ్యర్ క్వాలిఫికేషన్ ఇనెలిజిబుల్.
ఇందిరా పార్క్ లో బీఈడి అభ్యర్థులకు 100%కి 100% స్కూల్ అసిస్టెంట్ పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. ఎందుకంటే గతంలో కూడా ఎన్నో సార్లు ఇది తెలిసి తెలియనటువంటి అవగాహన లేనటువంటి విద్యాశాఖ ఇలా ఎస్జిటి వాళ్లకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు బీఈడి వాళ్లకు ఎట్లా 70% ఎట్లా ప్రమోషన్లు ఇస్తారు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. ఇలా 7వ తరగతి 6వ తరగతి చెప్పాల్సిన టీచరు 10వ తరగతికి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 8, 9, 10వ తరగతి స్కూల్ చెప్పాలంటే క్లాస్ చెప్పాలంటే చెప్పగలుగుతారా? అంటే విద్యా ప్రమాణాలు దెబ్బతినే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎత్తుగడనే తప్ప ప్రజలకు ఉపయోగ, విద్యార్థులకు ఉపయోగపరంగా కాదు అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.